Hi everyone, welcome back to my channel. నేను హెల్దీ చాక్లెట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునండి. డార్క్ చాక్లెట్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ చాక్లెట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ చాక్లెట్లో బాదం పప్పు కూడా వేసుకుంటున్నామండి మనం. ఈ బాదం పప్పుని నైట్ అంతా నానబెట్టి తొక్కు తీయాల్సిన అవసరం లేదండి. సింపుల్గా ఎలా తొక్కు తీసేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనము ఒక బౌల్లో వాటర్ పోసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక బాదం పప్పు వేసేసుకుందాం. ఎక్కువసేపు ఉడికించొద్దండి, రెండే రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ బాదం పప్పు తీసుకుంటున్నానండి. మీ ఆప్షన్లు అండి, జీడిపప్పు అయినా తీసుకోవచ్చు, పిస్తా పప్పు అయినా తీసుకోవచ్చు అండి ఈ చాక్లెట్లో. ఇప్పుడు వాటర్లో నుంచి బాదం పప్పు సపరేట్ చేసుకొని చూడండి, ఇలా చేయటం వల్ల ఎంత సింపుల్గా వస్తుందో. ఇలా బాదం పప్పుల మీద ఉన్న తొక్కంతా సపరేట్ చేసుకుందాం. నేను డార్క్ చాక్లెట్ కొంచెం, డైరీ మిల్క్ కొంచెం తీసుకుంటున్నానండి. రెండు కలిపి చేస్తున్నాను చాక్లెట్. డార్క్ చాక్లెట్ కొంచెం చేదుగా ఉందండి, అందుకని షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ ఇష్టం లేకపోతే ఆప్షన్లు అండి, వేసుకోవచ్చు వేసుకోపోవచ్చు. వీటిని వీడియోలో చూపించినట్లు కరిగించుకోవాలి. కొంచెము ఈ చాక్లెట్ కొంచెం ఎర్లీగా కరగటానికి మిల్క్ వాడానండి. ఒకవేళ మీరు మిల్క్ ఇష్టం లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చు. ఇలా కరిగించుకుంటే సరిపోద్దండి. స్టవ్ ఆపేసుకొని చాక్లెట్ క్రీమ్ని పూర్తిగా చల్లారనిచ్చుకుందాం. హార్ట్ సింబల్ చాక్లెట్ మౌల్స్ తీసుకున్నానండి. ఇది ఆన్లైన్లో బుక్ చేశాను. స్పూన్తో ఈ మౌల్స్లో వేసేసుకుందాం. మనం బాదం పప్పు కూడా తీసుకున్నాం కాబట్టి హాఫ్ చాక్లెట్ వేసుకొని బాదం పప్పు పెట్టేసుకొని పూర్తిగా ఫుల్ చేసేసుకుందాం. ఇలా వీడియోలు చూపించినట్లు వేసుకున్నాను చాక్లెట్లు. ఇలా మౌల్స్ మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడ పిల్లలు వేసారండి, అందుకని వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వేసేసారు. లోపల బాదం పప్పు, పైన జీడిపప్పు వేస్తున్నానండి నేను. అంతే అండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో 4 గంటలు 5 గంటలు పెట్టేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, మౌల్స్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. అంతే, చాక్లెట్ రెడీ అయిపోయింది. Thank you for watching.